Hello viewers, welcome to Lavanya randoms. Festivals అయితే దగ్గరకు వచ్చేసాయండి. దసరా, దివాళీ, బతుకమ్మ అన్నీ మనకి కంటిన్యూస్గా ఉన్నాయి. ఇవాళ అయితే కంప్లీట్గా కిడ్స్ కలెక్షన్ చూస్తున్నాము from Little Fashions. K P H B road number five ఉంటుంది షాప్ అయితే. ఇక్కడ కిడ్స్కి దొరకని ఐటమ్ అంటూ లేదు. స్టార్టింగ్ ఫ్రమ్ త్రీ మంత్స్ దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు దొరికేస్తుంది. ఇటు ethnic, traditional, festive, party wear, so అన్నీ ఉంటాయి. ఆ, నేనైతే ఇవాళ మీకు లేటెస్ట్గా వచ్చిన ప్యాటర్న్స్ చూపిస్తాను. మనం ప్రీవియస్గా కూడా అప్లోడ్ చేస్తున్నాము, దానికి మించిన మోడల్స్ ఇవాళ వచ్చాయి. చూద్దాం one by one. First one వచ్చేసి ఇది ఫ్రాక్ మోడల్ అండి. ఆ, మొత్తం మగ్గం వర్క్ వస్తుంది, యోక్ పార్ట్ అంతా ట్రెడిషనల్ అవుట్ఫిట్. ఇవి త్రీ మంత్స్ నుంచి ఉంటాయి up to three years. Pricings from triple nine rupees. ఇది చాలా బాగుంటాయి ఇవన్నీ. ఇప్పుడు దసరాకి మెయిన్లీ అండి, మన ఏపీ, తెలంగాణ అండ్ చెన్నై, తమిళనాడు, సో ఇటు సైడ్ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు మన ఫెస్టివల్స్ని. ఇవి మేజర్వి కదా. సో ఇలాంటి వాటి కోసం మీరు రెడీగా చేయించుకోవాలి అనుకుంటే minimum to minimum two K పెట్టాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ మనకి స్టార్టింగ్ ట్రిపుల్ నైన్ నుంచి వచ్చేస్తున్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. Colours combinations different different. And ఇది ఎల్లో విత్ బ్లూ. ఇదంతా కూడా మగ్గం వర్కే, చాలా నీట్గా కూడా చేస్తారు మగ్గం వర్క్. సైడ్ డోరీస్ వస్తే బ్యాక్ జిప్. ఒక వెరైటీ ఇది. One more. ఇది చూసారు ఎంత క్యూట్గా ఉందో, చిన్న బేబీకి అనమాట. ఒక సిక్స్ మంత్స్ బేబీకి వచ్చేస్తుంది ఈజీగా. సో ఇది వన్ మోర్. ఇది చూడడానికి మనకి లెహెంగా ఉంటుంది, లెహెంగా స్టైల్లో ఉంటుంది, బట్ ఫ్రాక్ అనమాట. పిల్లలకి కూడా కంఫర్ట్ ఉంటుంది. లెహెంగా అంటే జారిపోతూ ఉంటుంది కదా, బట్ ఇది ఫ్రాక్ మోడల్ కాబట్టి లోపల అటాచ్డే, జస్ట్ ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు. One more wine with green. మంచి కలర్స్ లో వచ్చాయి. Starting triple nine rupees. Screen shots పెట్టండి వాట్సాప్లో ఇన్ కేస్ రాలేని వాళ్ళు ఉంటే. వచ్చే వాళ్ళు అయితే మాత్రం K P H B road number five అండి, మలబార్ గోల్డ్ షాప్ ఉమెన్స్ వాళ్ళకి మధ్య లైన్లో షాప్ ఉంటుంది. మనకి క్లియర్గా హోర్డింగ్స్ అంతా ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ అనమాట, కింద వెతకద్దు, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. బోర్డు ఉంటుంది మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా వచ్చేయడానికి. నెక్స్ట్ వేరే సైజు ఉన్నాయి, వేరే మోడల్స్లో ఉన్నాయి. అవి వచ్చేసి ఇది Six months to six years ఇవి. ఇవి ఏంటంటే పట్టులంగా పావడా అంటాం కదా, ఆ మోడల్లో లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఇది బ్లౌజ్ చిన్న పెప్లం ఇచ్చారు మనకి ఇక్కడ, లోపల లెహెంగా వస్తుంది. చిన్న can can స్టైల్లో ఇచ్చారు, నుంచొని ఉండడానికి లెహెంగా వేసుకున్నప్పుడు ఫ్లేరీగా కూడా ఉంటుంది ఇలా. ఇది స్టోన్ వర్క్ అండ్ బుట్ట చేతులు చిన్నవి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి డోరీస్ ఇచ్చారు, సో మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడానికి అనమాట. అండ్ బ్యాక్ జిప్. ఇవి సిక్స్ మంత్స్ నుంచి ఉంటాయి up to six years. Yeah మనం ఇది రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. రిమూవ్ చేసుకుని లెహెంగా అండ్ బ్లౌజ్ స్టైల్లో ఉంటుంది. పట్టుపావడ బ్లౌజ్ అంటాం కదా, ఆ మోడల్స్. దాంట్లోనే ఇవన్నీ కలర్స్. ఇది ఒకటి అండ్ ఇది వన్ మోర్ కాంబినేషన్. ఫ్లేర్ మనకి ఏంటంటే ప్లీటింగ్స్ ఉన్నాయి కాబట్టి దగ్గరగా ఉంటుంది. మనం ఇలాగా చేసుకున్నప్పుడు ఫ్లేర్ మొత్తం కూడా కనిపిస్తుంది. ఇది వన్ మోర్ వెరైటీ. ఇది ఒకటి అండ్ వన్ మోర్. ఇది ఏజ్ వైజ్ మీకు మోడల్స్ వేరీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇందాక మనం చూసింది ఒక మోడల్ కదా, ఇది ఇంకొక వెరైటీ, ఇది ఇంకొకటి. మంచి కలర్స్ అండి. పట్టు పావడాలు ఎగ్జాక్ట్లీ ప్యూర్ పట్టు కొనాలంటే మనకి టెన్ థౌసండ్ వరకు పెట్టాల్సి ఉంటుంది. బట్ మనకి వెరీ రీజనబుల్ గా పట్టు లుక్ వస్తుంది. ఇవి ఒక వెరైటీ. అండ్ నెక్స్ట్ ఎస్ ఈ మోడల్ అండి మెయిన్ హైలైట్ అనమాట ఇక్కడ. సో ఫోర్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి ఈ వెరైటీ. దీంట్లో ఇది సాఫ్ట్ బ్లౌజ్, మెత్తగా ఉంటుంది, స్పాంజ్ పెడితే ఎలా ఉంటుందో అంత స్మూత్ గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మంచి green, parrot green with silver stone work. మొత్తం ఇది చూసారా, హెవీగా స్టోన్ వర్క్ ఇచ్చారు. అండ్ కింద కూడా మనకి ఇక్కడ కూడా స్టోన్ వర్క్ వస్తుంది విత్ హ్యాండ్స్ ఎల్బో. బ్లౌజ్ ఇది లెహెంగా. లెహెంగా కూడా ఫ్లేరీగా విత్ ప్లీటింగ్, ఐరన్ ప్లీటింగ్ స్టైల్లో వస్తుంది విత్ హ్యాంగింగ్స్. అండ్ లోపల వచ్చేసరికి మనకి లైనింగ్ అండ్ can can ఉంటుంది. చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అయితే. ఇవి మెయిన్ హైలైట్ అని చెప్పాలి. అండ్ దుప్పటా కూడాను, blouse, lehenga and dupatta full set. ఇది మొత్తం త్రీ పీస్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఇలా స్టార్టింగ్ ఫోర్ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటుంది ఇది, up to ten fifteen years వరకు. ఎస్, ఇది దాంట్లోనే వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి. వీటికి బ్యాక్ ఓపెన్ ఉంటుంది అనమాట, బ్యాక్ జిప్ ఇచ్చారు. బ్రాండెడ్ కాబట్టి క్వాలిటీలో మీకు ఎక్కడ డౌట్ అవసరం లేదు. దీంట్లో మనకి టూ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది ఈ త్రీ అనమాట వెరైటీస్ ఇక్కడ నేను చూపిస్తున్నాను మీకు. దీనికి ఏంటంటే బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా పెప్లంలో ఇచ్చారు. సేమ్ ఇప్పుడు ఇది ఇది సేమ్ కలర్ కాంబినేషనే. అండ్ లెహెంగా కూడా ఆల్మోస్ట్ దగ్గరగా ఉంటుంది, బట్ బ్లౌజ్ దగ్గరికి వచ్చేసరికి ఇది పెప్లం స్టైల్లో వచ్చింది. అండ్ రిఫరెన్స్ ఇదండి, చాలా బాగుంటుంది వేసుకుంటే. దీనికి జార్జెట్ దుప్పట్టా, దీనికి బనారసి దుప్పట్టా, సిల్వర్ జరీ మొత్తం.
ఎస్, ఈ త్రీ కలర్స్ మొత్తం చాలా బాగుంది ఇది వెరైటీ అయితే. సో ఇది ఒక కలర్ కదా, నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము. ఇది రిఫరెన్స్ పిక్ చూడండి ఫస్ట్లీ. నేను డ్రెస్ గురించి చెప్పే కన్నా కూడా రిఫరెన్స్ పిక్ చూడండి ఎంత బాగుందో. Pink, baby pink, peach pink, దానికి పర్పుల్, చాలా బాగుంది ఇది కూడా అగైన్. అండ్ లెహెంగా ఇది. సో ఫెయిర్ ఉన్న వాళ్ళు, డార్క్ ఉన్న వాళ్ళు ఎవరికైనా సెట్ అయిపోతుంది. నేను ఒకసారి ఇలా పట్టుకుంటాను సో that మీకు ఫుల్ సెట్ అర్థమవుతుంది అనమాట. ఇలా ఇది ఒక వెరైటీ, ఒక కాంబినేషన్, అండ్ ఇది ఇంకొక కాంబినేషన్. సేమ్ ఇందాకట్లాగానే టూ కాంబినేషన్స్ అనమాట ఇవి కూడా. Peach pink, purple, purple peach pink, two varieties ఇవి. ప్రైజింగ్ అయితే మీరు జస్ట్ వాట్సాప్ మెసేజ్ పంపించండి, మీకు ప్రైజింగ్ అంతా క్లారిఫై చేస్తారు. స్టార్టింగ్ ఫోర్ ఇయర్స్ నుంచి ఇవి. అండ్ దాంట్లోనే కొంచెం డిఫరెంట్ స్టైల్ ఇలా వస్తుంది. రిఫరెన్స్ పిక్ చూసేస్తే మీకు అర్థమవుతుంది. పెప్లం ఇలా మనకి టాప్, లెహెంగా విత్ దుప్పటా. ఇది కూడా అంటే ఓపెన్ హ్యాండ్స్, సో అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకి. ఇలా టాసిల్స్ ఓపెన్ చేస్తే హ్యాండ్స్ ఫాలింగ్ గా ఉంటాయి. లెహెంగా అండ్ దుప్పటా ఇది, lehenga and blouse and dupatta, full set ఇది లుక్. అండ్ దీంట్లోనే కలర్ ఇది వన్ మోర్. సో కాంట్రాస్ట్ అంటే ఆపోజిట్ కలర్స్ వచ్చాయి, టూ కలర్స్. ప్రైజింగ్ గురించి అయితే మీరు ఒకసారి వాట్సాప్ మెసేజ్ పంపించండి. సైజెస్ మనకి దాన్ని బట్టి, సైజ్ని బట్టి ప్రైజింగ్ కొంచెం అటు ఇటుగా వేరీ అవుతుందండి, అది పక్కాగా చెప్తున్నాము. ఇది ఒక కలర్ అండ్ ఇది one more colour, olive green కి టీల్ బ్లూ. ఇది ఒకటి స్టోన్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ దుపట్టాకి. అండ్ ఇక్కడ లెహెంగాకి కూడా బార్డర్ పైన స్టోన్ వర్క్ వస్తుంది, టూ స్టైల్స్ ఆఫ్ బార్డర్స్ లాగా. డస్టీ కలర్ ఇది, చాలా డీసెంట్ గా కూడా ఉంటుంది. ఇది ఒక colour. And next colour combination వచ్చేసి పింక్ అండ్ గ్రీన్. ఇదైతే ఎవర్ గ్రీన్ కదా, పింక్. ఇది బ్లౌజ్ మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది. అండ్ లెహెంగా అండ్ దుపట్టా. సో ఇలా ఉంటుందండి ఫుల్ సెట్ అయితే ఇలా అన్నమాట. దీంట్లోనే మనకి ఇంకొక కలర్, టూ కలర్స్ నేను రెండు ఇలా పెడుతున్నాను చూడండి ఒక్కసారి. మంచి షేడ్స్ వచ్చాయి, ఫెస్టివల్కి అస్సలు అస్సలు మిస్ అవ్వద్దు. ఈ టూ షేడ్స్ కూడాను డిఫరెంట్ డిఫరెంట్. బార్డర్ కలర్లో దుపట్టా వస్తుంది.
అండ్ ఇది one more colour. Pics in case కావాలన్నా షేర్ చేస్తారు వాట్సాప్లో. ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ టీమ్ మనకి ఇక్కడ హెల్ప్ చేస్తారు అనమాట ప్రతిదానికి. అండ్ ఇది one more colour combination, peplum స్టైల్లో ఉంటుంది with Banaras dupatta. And peplum ఇచ్చారు కాబట్టి బుట్ట చేతులు ఇచ్చారు దీనికి. అండ్ ఇది వన్ మోర్ వెరైటీ అండి. ఇలా ఒకసారి పెడతాను సో that మీకు లుక్ అర్థమవుతుంది. ఇలా టూ కూడా రెండు బాగున్నాయి, అన్ని ట్రెడిషనల్ కలర్సే. మీ పిల్లల్ని తీసుకొని వచ్చినా కూడా సైజ్ చూసుకొని తీసుకోవచ్చు. అండ్ లేదు అనుకున్న మీరు మెజర్మెంట్స్ పట్టుకొని వచ్చినా కూడా దాని ప్రకారం, ఏజ్ చెప్పినా కూడా దాని ప్రకారం ఇచ్చేస్తారు. ఇవి ఇప్పటివరకు చూసినవన్నీ కూడా కొంచెం పట్టు లుక్ లోవి కదా. ఇది party wear collection, Dandiya nights కి చాలా బాగుంటాయి ఇవి. ఇది వచ్చేసరికి డిటాచబుల్ కాదండి, అటాచ్డ్ దుప్పట్ట. మనకి హాఫ్ సారీ మోడల్లో వచ్చేస్తుంది. ఇది ఇక్కడ మనం ఇలా పెట్టుకోవడానికి ఇలా ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ వేసుకోవచ్చు, ఫ్రంట్ వేసుకోవచ్చు, అది మీరు ఎలా అయినా స్టైల్ అప్ చేసుకోండి. పిల్లలకి చాలా బాగుంటుంది. బ్లౌజ్ ఏమో ఫాయిల్ మిరర్స్ తో వస్తుంది హెవీగా ఇలా. అండ్ కిందంతా క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇది కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది పిల్లలకి అయితే. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి దాంట్లోనే లావెండర్ లో చాలా బాగుంది. సో ఇది మొత్తం స్టో పర్ల్స్ వచ్చాయి ఫ్రంట్ అంతా ఇది. సో దీంట్లో మనకి యాక్చువల్గా పార్టీ వేర్ లో అడల్ట్స్కి వచ్చాయన్నమాట మామూలుగా, ఇప్పుడు పిల్లలకి వచ్చేసింది ఈ మోడల్. ఇది కూడా హాఫ్ సారీ మోడలే వస్తుంది. హాఫ్ సారీ ప్లస్ కోట్, మొత్తం ఫోర్ పీసెస్ వస్తాయి. మీరు అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. కోట్ కూడా మొత్తం వర్క్ చాలా అంటే చాలా బాగుందండి. And U S all over the world మనకి షిప్పింగ్ చేస్తారు. సో ఎవరికైనా కావాలి అనుకుంటే దసరా ఫెస్టివల్కి పర్టికులర్గా త్వరగా ఆర్డర్ చేసుకో ఆర్డర్ చేసుకోండి, because festival దగ్గరకు వచ్చేసింది కాబట్టి మళ్ళీ స్టాక్ అవుట్ అయినా అవ్వచ్చు, మీకు టైంకి ఆర్డర్ చేసుకోకపోతే రీచ్ అవ్వలేవు. ఇది ఒక వెరైటీ, మొత్తం ఫోర్ పీస్ సెట్ ఇది. ఒక కాంబినేషన్ లావెండర్, పర్ఫెక్ట్ లావెండర్ ఇది. అండ్ దీంట్లోనే వన్ మోర్ కలర్, ఇది వచ్చేసరికి మనకి డస్టీలో వస్తుంది. ఆనియన్ పింక్ అనొచ్చు, లేదనుకుంటే కొంచెం బ్రైట్ పర్పుల్ అనొచ్చు. సైజెస్ కూడా ఉంటాయి. అగైన్ మనకి ఇక్కడ ట్వంటీ ఫోర్ సైజ్ ఇది, ఇందాక మనం చూసింది థర్టీ టూ సైజ్. ఇలా సైజెస్ ప్రకారం ఉంటుంది కాబట్టి మీ పిల్లలకి ఎలా వస్తుందో అలా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇది కూడా ఏమో దుపట్టా మనకి శారీ ప్లేటింగ్ లా ఉంటుంది అనమాట. హాఫ్ శారీ స్టైల్లో వేసుకోవచ్చు ఇలాగా ఇలా. అండ్ కోట్, కోట్ ఏమో నెట్టెడ్లో వచ్చింది. సో మీకు ఒక్కసారి ఇలా పెడతాను నేను, సో that look కూడా అర్థమవుతుంది.
ఇలా మనకి ఇది విత్ కోట్, దుపట్టా అటాచ్డ్ వస్తుంది కాబట్టి మీరు ఇలా వేసుకున్నప్పుడు లుక్ చాలా బాగుంటుంది. ప్రైసింగ్ కోసం అయితే ఒకసారి వాట్సాప్ చేయండి, because చాలా మోడల్స్ ఉన్నాయి కదా మనకి, సో వేరే వేరే అవుతూ ఉంటాయి. సో ఇదే మోడల్ మనకైతే అక్కడ ఆల్రెడీ బేబీకి ఒకసారి వేసున్నారు. సో మనం బేబీకి చూడొచ్చు అనమాట, ఆల్రెడీ వేసుంది. సేమ్ డ్రెస్ కాకపోతే సైజ్ వేరు. లావెండర్ మనం చూసిన దాంట్లో సైజెస్ ఉన్నాయి, మీకు సైజ్ ఏది కావాలంటే అలా ఇస్తారు. మీకు రిఫరెన్స్ గా చూపిస్తున్నాం వేసిన తర్వాత ఎలా ఉంటది అనేసి. సో ఇది చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఏంటంటే పట్టు లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. విత్ బెల్ట్ దుప్పట్టా మొత్తం సెట్ వస్తుంది. వీటిలో చాలా ఉన్నాయి, నేను మీకు లేటెస్ట్ గా ఏమొచ్చాయో చూపిస్తాను. మీకు వీటిలో ఏమన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఎంక్వైరీ చేయొచ్చు, మాకు పట్టు లుక్ లో కావాలి అని. లేదనుకుంటే నేను ఇప్పుడు చూపించేవి కూడా స్క్రీన్ షాట్స్ తీసుకోండి. ఫస్ట్ వన్ వచ్చేసి గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్. ఇది లాంగ్ ఫ్రాక్, దుప్పట్టా వస్తుంది, బెల్ట్ కూడా ఇచ్చారు అండ్ ఆల్సో టాజిల్స్. చాలా క్యూట్ ఉంది ఇది. మనకి ఇవి త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటాయి. ఈ పర్టికులర్ సెట్ అంతా కూడా త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు. సో సైజ్ వైజ్ మోడల్స్ మారుతూ ఉంటాయి మీకు. ఇది దీనికి ఏంటంటే ప్లెయిన్ కాకుండా హెవీగా మగ్గం వర్క్ ఇచ్చారు యోక్ పార్ట్ వరకు. ఇది ఒక వెరైటీ. అండ్ దీంట్లోనే మనకి వన్ మోర్ మోడల్. సైజ్ కొంచెం పెరుగుతూ ఉంది చూసారా, ఇందాక చిన్న సైజ్, ఇది కొంచెం పెద్ద సైజ్. ప్రైజెస్ కూడా వేరీ అవుతూ ఉంటాయి. ఇది again one year baby, six months నుంచి వన్ ఇయర్ వరకు. నెక్స్ట్ వన్, ఇది కూడాను purple colour, purple with green, heavy మగ్గం వర్క్ తోటి. ఎస్, సో ఇది ఒకటి అనమాట. ఇది కూడా వన్ ఇయర్ బేబీకి వచ్చేస్తుంది, one to one and half year baby కొంచెం అటు ఇటుగా ఉంటారు కాబట్టి ఏజెస్. ఇది ఇన్ కేస్ మీకు టూ డాటర్స్ ఉంటాయి, ఇలా సిస్టర్స్ కి కాంబినేషన్ సేమ్ డ్రెస్ సిస్టర్స్ కి తీసుకోవచ్చు, లేదా కజిన్స్ ఉన్నా కానివ్వండి తీసుకోవచ్చు. ఇవి ఫోర్ టు టెన్ ఇయర్స్. ఇది మనకి ఏంటంటే వన్ టు త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు వస్తుంది. So again four to ten years లో కూడా మోడల్స్ ఉన్నాయి, ఇప్పుడు అవి చూపిస్తాను. ఇది ఒకటి చూసారా, లాంగ్ ఫ్రాక్. ఇది కూడాను చూడడానికి మనకి బ్లౌజ్ లెహెంగా టైప్ లో ఉంది, బట్ లాంగ్ ఫ్రాక్, ఫ్లేర్ కూడా పెద్దగా వస్తుంది. ఇలా ప్లీటింగ్ అవన్నీ మొత్తం వచ్చేస్తుంది. మగ్గం వర్క్స్, బుట్ట చేతులు, బ్యాక్ ఓపెన్, బెల్ట్, మొత్తం సెట్ సెట్. ఇంకా ఒక అమ్మవారి లాగా రెడీ చేసుకోవచ్చు. అండ్ దాంట్లోనే ఇది one more variety, yellow, mustard ఎల్లోకి పింక్. ఇది వన్ మోర్ వెరైటీ. ఇది మనకు కొంచెం సింపుల్ గా వస్తుంది ఎథనిక్ లోనే. ఇది again lavender with purple, green with purple.
And one more variety, ఇది కూడాను చాలా ఉన్నాయి మోడల్స్ అయితే, మీకు శాంపుల్ గా చూపిస్తున్నాం కొన్ని కొన్ని. సో మనం ఇప్పుడు ఉన్నదైతే కంప్లీట్ గా పార్టీ వేర్ సెక్షన్ ఇది. ఇక్కడ అంతా స్టార్టింగ్ మంత్ సిక్స్ మంత్స్ నుంచి ఉంటాయి. సిక్స్ మంత్స్ నుంచి up to five ten years వరకు ఉంటాయండి పార్టీ వేర్ కలెక్షన్ లో. Different colours and multiple varieties. First చూస్తున్నాము మనం, ఇది pure lavender with white combination cot model. ఇది పర్ల్ వర్క్ వస్తుంది అండ్ టూ త్రీ లేయర్స్ వరకు వస్తుంది. ఈ ఫీజింగ్ చూసారా, నిండుగా వచ్చింది అది కూడాను. బర్త్డేస్ కి స్పెషల్ అకేషన్స్ కి చాలా బాగుంటాయి. హ్యాండ్స్ ఏమో ఇలా ఇచ్చారు. సో ఆల్మోస్ట్ అదే స్టైల్లో ఉంటుంది. ఇది ప్యూర్ లావెండర్ అన్నమాట. వైట్ ఎక్కడా లేకుండా ప్యూర్ లావెండర్ లో ఇచ్చారు. ఇలా చిన్న బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటాయి. ఇది వైన్ షేడ్. ఇది వన్ మోర్ వెరైటీ. ఇది ఏంటంటే ఒక సైడ్ ఫ్లవర్ వచ్చింది అండ్ ఇట్లా ఫ్రిల్స్ వచ్చాయి ఫ్రంట్. కొత్త మోడల్స్ ఇవన్నీ. ఏది లేటెస్ట్ గా వస్తుందో ఆ మోడల్స్ అన్ని మీరు చూడగలరు. పిల్లలకి ఇన్ని దొరకవు, మీరు ఎక్కడికి వెళ్ళినా మహా అయితే వన్ ఆర్ టూ మోడల్స్ పెట్టుకొని ఉంటారు కానివ్వండి. ఇలా వస్తుంది ఇదంతా. ఇది చూసారా, ఇది కూడా నార్మల్ నెట్ కాకుండా యూజ్ చేశారు మనకి. ఇది షైనీగా ఉంది, చిన్న బో ఇచ్చారు, క్యూట్. అండ్ సో ఇది ఇది దీని గురించి తప్పకుండా చెప్పాలి. రెయిన్బో కలర్స్ ఇచ్చారు ఆల్ ఓవర్. అండ్ షోల్డర్స్ దగ్గర మనకి ఇలా ఆఫ్ షోల్డర్స్ ఇచ్చారు. That too lace, stone lace, premium dress ఇదైతే చాలా బాగుంది. ఒక సెలబ్రిటీస్ వేస్తారు కదా, సో ఆ స్టైల్లో ఉంది. విత్ మల్టీ కలర్ సీక్వెన్స్, షైనీగా ఉంది, గ్లిటర్ నెట్, చాలా బాగుంది పీస్ అయితే. అండ్ వన్ మోర్, ఇది కూడాను లావెండర్లో అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు అదే కదా ట్రెండింగ్ కలర్. హ్యాండ్స్ కూడా దీనికి ఇచ్చారు. కొంతమంది స్పెసిఫిక్ గా హ్యాండ్స్ అడుగుతూ ఉంటారు, కొన్నిటికే వస్తాయి. సో దాంట్లో ఇది ఒక వెరైటీ, బబ్లీ డ్రెస్. అండ్ ఇది ఒకటి. ఇది ఫ్రంట్ అంతా కూడా స్మోకీ స్టైల్లో వచ్చింది. త్రీ లేయర్స్ వరకు ఇచ్చారు దీనికి, త్రీ లేయర్స్ ఉన్నాయి లోపల. ఇవన్నీ ప్రైసింగ్ మనకి స్టార్టింగ్ ట్రిపుల్ నైన్ నుంచి ఉంటాయండి. సో ఇంకా ఎంత గ్రాండ్నెస్ కి వెళ్తే అంత ప్రైస్ ఉంటుంది. ఇది చూసారా, ముందు ఖర్దానాస్ తోటి పర్ల్స్ తోటి ఇచ్చారు. మంచి గ్రీన్ కి పీచ్ పింక్. ఎస్, దీంట్లో ఇవి మనకి కలర్స్ చూసారా. ఇంకా ఎక్కడెక్కడి నుంచో వెతుక్కొని మరీ వస్తున్నారు కలెక్షన్స్ కోసం, because ఇక్కడ ఈ సరౌండింగ్ లో ఎక్కడ కూడా దొరకట్లేదు ఇన్ని వెరైటీస్. దీంట్లోనే ఇది అగైన్ కలర్స్ టూ. ఇది ఒక వెరైటీ. హ్యాండ్స్ కూడా చాలా నిండుగా వచ్చింది. ఎస్, ఇవి ఇప్పటివరకు చూసినవన్నీ మనం షార్ట్ ఫ్రాక్స్, ఇవి లాంగ్ ఫ్రాక్స్ అనమాట. షార్ట్ అంటే నీ వరకు వస్తాయి, నీకన్నా కిందకు వస్తుంది. ఇది ఫుల్ లెంత్. ఇది ఫ్రంట్ అంతా కూడా సైడ్ ఫ్రిల్స్ లాగా ఇచ్చారు, ముందంతా పర్ల్స్. ఇది మీరు బొటిక్ లో స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే డబుల్ the price అవుతుంది. మనకి ఇక్కడ రెడీమేడ్ కాబట్టి రీజనబుల్ గా వచ్చేస్తుంది. ఇవి దాంట్లోనే కలర్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ అండ్ ఇది one more colour. Total three colours. Screen shots తీసుకోండి. ఎవరైనా సిస్టర్స్ అలా ట్విన్స్ అలా ఉన్నా కూడాను సేమ్ డిజైన్ లో కలర్స్ తీసుకోవచ్చు. అన్ని డార్క్ షేడ్స్ వచ్చాయి దీంట్లో అయితే.
And one more beautiful piece, దీని గురించి కూడా మనం చెప్పుకోవాలి. అది చూడగానే ఇన్ని ఇన్ని ఉన్నా కూడాను చూడగానే దీని మీదకి వెళ్ళిపోతున్నాయి because of multi colour ఆ సీక్వెన్స్ వల్ల. ఫ్రంట్స్ ఇట్లా ఇచ్చారు, హ్యాండ్స్ ఇచ్చారు, మల్టీ కలర్ బీడ్స్ పర్ల్స్ తోటి ఇచ్చారు. బ్యాక్ కూడా మనకి సీక్వెన్స్ అనేది కంటిన్యూ అవుతుంది. అండ్ కిందంతా కూడా ఫ్లవర్స్ ఇచ్చారు మల్టీ కలర్ లో అగైన్. చాలా బాగుంది ఇది కూడా. లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ. అండ్ ఇది వచ్చేసరికి రోజెస్ లో వస్తుంది. చాలా అసలు చూడండి ఎంత బాగుందో. ఇది ఈజీగా ఒక టెన్ ఇయర్స్ పాపకు వచ్చేస్తుందండి. బట్ హెవీగా ఇచ్చారు మొత్తం, ఇవంతా కూడా ఫ్లవర్స్ ఇచ్చారు. ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి, సీక్వెన్స్ వచ్చింది, సైడ్స్ హ్యాండ్స్ దగ్గర. వావ్, చాలా బాగుంది ఫ్రాక్ అయితే యూనిక్ గా. సో ఇది మనకి వన్ మోర్ వెరైటీ. ఇది ఆఫ్ షోల్డర్, వన్ సైడ్ ఏంటంటే ఆఫ్ షోల్డర్ వస్తుంది, వన్ సైడ్ మనకి ఇలాగా. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, బ్లూ అండ్ పీచ్ కదా మనం చూసింది ఇప్పుడు. ఇది సైడ్ ఏంటంటే ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చేసి మిడిల్లో సైడ్ మనకి ఇవి ఇచ్చారు. స్టోన్ వర్క్స్ హెవీగా వచ్చేసరికి లుక్ కూడా బాగుంది. ఇది ఒక కలర్ అండ్ ఇది వన్ మోర్ కలర్. ఇది సెల్ఫ్ లో వస్తుంది, పీచ్ అలాగే పింక్, త్రీ కలర్స్ అండి మొత్తం. అండ్ వన్ మోర్ వెరైటీ, ఇవి చాలా బాగుంది ఇది కూడా. సో దేనికి దాని అన్ని బాగున్నాయి. సో కలర్స్ ఏం లేవో మీకు అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు పర్సనల్ గా. ఇది ఏంటంటే మనకి బ్యాక్ టైల్ వస్తుంది, డిటాచబుల్ టైల్. అది కూడా ఇది మనం డిటాచ్ చేసుకోవచ్చు, ఒకసారి విత్ టైల్ ఒకసారి వితౌట్ టైల్ మనం తీసుకోవచ్చు. మొత్తం గ్లిటర్ నెట్ తో వస్తాయి ఇవి. ఈ వెరైటీ దీంట్లో కూడా మనకి టైల్ స్టైల్లో చాలా ఉన్నాయి, అవన్నీ మీకు ఇప్పుడు కవర్ చేస్తాను. ఇది చూడండి, హెవీగా నెట్ లేకుండా మొత్తం గేజింగ్ ఇచ్చారు. మధ్యలో బెల్ట్ వచ్చింది కదా స్టోన్ వర్క్ తోటి, అది హైలైట్. అండ్ బ్యాక్ సైడ్ మనకి ఎలాగో టైల్ ఉంటుంది. ఎస్, ఇది వన్ మోర్. ఇది అగైన్ పర్పుల్ లో రెయిన్బో గేజింగ్ వచ్చింది, మధ్యలో బెల్ట్ not స్టైల్లో ఇచ్చారండి. ఇది కూడా సైడ్ అంతా ఫ్లవర్స్. ఇది ఇది కూడా అగైన్ మనం డిటాచ్ చేసుకోవచ్చు. ఎస్, సో ఇది కూడాను బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది మనకి డిటాచ్ చేసుకోలేము, రావడం ఇలానే వస్తుంది. ఇంకా అప్ అండ్ డౌన్ స్టైల్లో ఇది బ్యాక్ కిందకు ఉంటుంది, ఫ్రంట్ కొంచెం మనకి పైకి ఉంటుంది. మధ్యలో స్టోన్ వర్క్స్, నెక్ దగ్గర స్టోన్ వర్క్స్, ఒక డిస్నీ ప్రిన్సెస్ ఉంటుంది కదా అలా ఉంటుంది వేసుకుంటే ఇది. అండ్ దాంట్లోనే colour lavender colour. Next variety ఇవి మనకి కొంచెం ఫ్రాక్స్ అండి, హెవీ నెట్టెడ్ లో కాకుండా సెమీ పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఇది ఏంటంటే మధ్యలో మనకి జిమిచు ఫ్యాబ్రిక్ ఇచ్చారు, కింద బో అండ్ ఫ్లోరల్, హ్యాండ్స్ బుట్ట చేతులు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది ఒక కలర్ అండ్ ఇది ఒక వన్ మోర్ కలర్, ఇది one more. Total three shades ఇది అవైలబుల్ గా ప్రెసెంట్ ఉంది. నచ్చినవి ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్స్ తీసుకుని అయితే వాట్సాప్ లో షేర్ చేసేయండి.